జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రభంజనం సృష్టించబోతున్నారా? 2024 ఎన్నికల్లో గెలుపు ఆషామాషీగా ఉండదు అంటూ తాజాగా ఒక సర్వే ఒక సంచలన విషయాలను అయితే వెల్లడించింది. టైమ్స్ now నిర్వహించిన తాజా సర్వేలో ఇప్పుడు గనక ఎన్నికలు జరిగితే దాదాపు 24 పార్లమెంటు స్థానాల్లో గెలిచే అవకాశం ఉంటుంది, అవసరమైతే 25 కూడా గెలిచినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అంటూ ఆ సర్వే తాజాగా చెప్పినమాట. కాకపోతే ఇక్కడ కీలక అంశం ఒకటే, అంటే అసెంబ్లీ ఎన్నికల మీద ఈ సర్వేలు ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి అనేది చాలా మంది నిపుణులు చెబుతున్నమాట. పార్లమెంటు స్థానాలను అసెంబ్లీ స్థానాలను కంపేర్ చేయడం కుదరదు అనేది, కాకపోతే ఎంతో కొంత ప్రభావం అయితే ఉండక మానదు అనేది. కాకపోతే ఇదే నేపథ్యంలో ప్రతిపక్షాలు వీక్ అవుతున్నాయా, పార్లమెంటు స్థానాల్లో పూర్తిగా ప్రతిపక్షాలు పుంజుకోలేకపోతున్నాయా? ఈ సర్వే సారాంశం ఒక రకంగా ప్రతిపక్షాలను అలర్ట్ చేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి బలం పెరిగింది, మీ బలం తగ్గింది అని సంకేతం ఇచ్చిందా? మరి ప్రతిపక్షాలు తీసుకోబోయే నిర్ణయాలు ఎలా ఉంటాయి ఈ సర్వే తర్వాత చూద్దాం.